అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? పార్టీల బలాబలాలు ఎవరున్నాయి? అధికారంలోకి వచ్చే పార్టీ ఏది? కాబోయే ముఖ్యమంత్రి ఎవరు? ఈ ప్రశ్న రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మదిని పట్టుకుని తొలిచేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రశ్న. ఎంచేతంటే ఇది ఎన్నికల సీజన్ కాబట్టి ఈ ప్రశ్న సర్వసాధారణం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదే డౌట్. సార్, ఏ పార్టీ బాగుంది? జనసేన టీడీపీకి బాగుందా, లేక వైసీపీకి బాగుందా? ఎవరు గెలుస్తారు? స్టేట్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? సో ఇలాగా రకరకాల డౌట్స్ ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మేము కొంత విశ్లేషణ చేస్తే ప్రస్తుతానికి రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి కాస్త నెగిటివ్ అభిప్రాయం అనేది కనపడతా ఉంది. అధిక ధరలు కావచ్చు, రోడ్స్ వేయకపోవటం కావచ్చు, టోటల్గా అభివృద్ధి నిలిచిపోవటం కావచ్చు, కరెంటు బిల్లులు మోత కావచ్చు, లేకపోతే వైసీపీ నాయకుల యొక్క దాదాగిరి, గూండాగిరి అక్కడక్కడ కొన్ని చోట్ల చెప్తాను, కొన్ని చోట్ల ప్రశాంతంగా ఉంది, కొన్ని చోట్ల గొడవలు కావచ్చు. ఇలాగా ఇవన్నీ చూసుకుంటే ముఖ్యంగా ఎస్సీ ప్రాంతాల్లో వాళ్ళు కేవలం సంక్షేమానికే పరిమితం చేసి అక్కడ ఎస్సీ పేటల్ని అభివృద్ధి చేయకపోవటం కావచ్చు. ఎంచేతంటే ఎస్సీలు ప్రధానమైనటువంటి ఓటు బ్యాంకు వైఎస్ఆర్సీపీకి, అక్కడే అభివృద్ధి చేయకపోవటం, ఇవన్నీ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ మీద కాస్తో కూస్తో నెగిటివ్ అనేది కనపడుతుంది. మరి వైఎస్ఆర్సీపీ మీద నెగిటివ్ కనపడుతున్నప్పుడు సహజంగా జనసేన కూటమికి పాజిటివ్ ఉండాలి, పాజిటివ్ వే ఉండాలి, ఎన్నికల్లో వాళ్ళకి వాలుగాలు ఉండాలి అని మీరు ప్రశ్నించవచ్చు. కానీ ఇక్కడ అది కనపట్టలేదు. వైఎస్ఆర్సీపీకి నెగిటివ్ ఉన్నా ఆ నెగిటివ్ని వీళ్ళు క్యాచ్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి నెగిటివ్ ఉందంటే దాని అర్థం ఏంటి? వీళ్ళకి పాజిటివ్ ఉన్నట్టే. కానీ ఈ పాజిటివ్ని వీళ్ళు ఏమాత్రం కూడా క్యాచ్ చేసుకోలేకపోతున్నారు. అంటే క్యాచ్ చేసుకోవచ్చు, వీళ్ళు చేసుకునే విధానం ఉంది. పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, మనీ మేనేజ్మెంట్ కావచ్చు, ముఖ్యంగా వీళ్ళు చేయబోయే కార్యక్రమాలు, ప్రవేశపెట్టబోయే మేనిఫెస్టో అమలు చేసే విధానంలో ప్రజలకు ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వగలగాలి, ప్రజల్లో నమ్మకం కల్పించాలి. మేమొస్తే, మా కూటమి వస్తే ఈ రాష్ట్రంలో ఈ ప్రాజెక్టులను ఈ విధంగా పరిష్కరిస్తాం, ఈ వర్గాలకి ఈ విధంగా న్యాయం చేస్తాం, ఈ సంక్షేమం ఈ విధంగా అందిస్తాం, ఈ ప్రాంతాన్ని ఈ విధంగా మేము అభివృద్ధి చేస్తామని వాళ్ళు చెప్పే విధానం ఏదైతే ఉందో అది ప్రజలకు బాగా అర్థం అవ్వాలి. ప్రజలు ఆ మైండ్లో పెట్టుకుని నమ్మి ముందుకొస్తే ఖచ్చితంగా ఈ వైసీపీ ఉన్నటువంటి నెగిటివ్ ఓటు అంతా కూడా వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంతకంటే ప్రధానంగా వీళ్ళు చేయాల్సింది ఇంకోటి ఏంటంటే ఓటు ట్రాన్స్ఫర్. ఈ కూటమిలో భాగంగా కొన్ని చోట్ల జనసేన వాళ్ళు పోటీ చేశారు, కొన్ని చోట్ల భారతీయ జనతా పార్టీ వాళ్ళు పోటీ చేశారు, కొన్ని చోట్ల టీడీపీ వాళ్ళే పోటీ చేశారు. అయితే జనసేన వాళ్ళు పోటీ చేసిన చోట టీడీపీ ప్రభావం ఎక్కువగా ఉంటే, టీడీపీ ఓటింగ్ ఎక్కువగా ఉంటే వాళ్ళు గాజు గ్లాసుకు ఓటేసే విషయంలో ఏ మాత్రం కూడా ఏ మరపాటు లేకుండా ఖచ్చితంగా వెళ్ళి గాజు గ్లాస్ అనేది మా టీడీపీకి అనుసంధానమైన పార్టీ, గాజు గ్లాసుకి ఓటేస్తే మేము టీడీపీకి వేసినట్టే అని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా అక్కడ ఓటు వేసేయాలి. అంతేగాని వాడు అనీజీగా ఉండి వాడు మళ్ళీ ఏమేస్తాను ఎప్పుడు అలవాటు లేదని చెప్పేసి ఏ వైసీపీకి టెంప్ట్ అయ్యాడా కొంప మునిగిపోతుంది. అలాగే భారతీయ జనతా పార్టీ ఇచ్చిన చోట కూడా అలాగే ఆ ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది వీళ్ళు చూసుకోవాలి, ప్రత్యేకించి చెప్పాలి. కొన్ని చోట్ల ఏమవుతుంది, ఎంపీ భారతీయ జనతా పార్టీకి వెళ్తే అసెంబ్లీ టీడీపీ ఉంటుంది, అక్కడ క్రాస్ ఓట్ చేయాలి. ఒక ఓటు టీడీపీకి వేసుకోవాలి, ఒక ఓటు బీజేపీకి వేయాలి, లేదంటే జనసేనకి వేయాలి. ఇలాగా రెండు ఓట్లు రెండు రకాలుగా వేయవలసిన పరిస్థితి ఉంది. ఇంతకుముందులాగా రెండు సైకిల్కి గుద్దేద్దాం బ్లండ్గా, లేదంటే ఇలా చేద్దాం అలా చేద్దాం అంటే ఇప్పుడు కుదరదు. కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి, రెండు సింబల్స్ని మనం అక్కడ వాడుకోవాలి. ఒకటి సైకిల్కి వేయాలి, ఒకటి భారతీయ జనతా పార్టీకి వేయాలి, లేదంటే ఒకటి జనసేనకి వేయాలి, ఒకటి బీజేపీకి వేయాలి, లేదంటే ఒకటి జనసేనకి వేయాలి, ఒకటి సైకిల్కి వేయాలి. ఇలాగా ఈ ఓటింగ్ విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా, క్రాస్ ఓటింగ్ ఎక్కడ వెళ్ళకుండా, ఇన్వాలిడ్ ఓట్లు కూడా కొన్ని కొన్ని చోట్ల కొన్ని గతంలో జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇన్వాలిడ్ ఓట్ల వల్ల అభ్యర్థి ఓడిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో అటువంటిది జరగకుండా వీళ్ళు చూసుకుంటే, మరి ప్రస్తుతానికి చూస్తే ఇప్పుడున్న అంటే ఇప్పుడు దాకా జరిగినటువంటి ప్రచార సరళిని బట్టి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క ఆ ప్రజల్లో ఆ ప్రచారంలో వాళ్ళకు ఉన్నటువంటి ఆ క్రేజ్ని బట్టి, వాళ్ళ ప్రజలు స్వాగతించిన తీరు బట్టి, ఆ స్పందించిన తీరుని బట్టి చూస్తే మరి ఇప్పుడు వచ్చేసరికి వీళ్ళకి దాదాపుగా విశాఖ, గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలో ఒక 70 సీట్లలో కూటమి అభ్యర్థులు లీడింగ్లో ఉన్నట్టుగా చెప్పుకోవాలి. 70 సీట్లు ఖచ్చితంగా ఈ నేను చెప్పిన జిల్లాల్లో విశాఖ, ఉభయ గోదావరి, ప్రకాశం, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాలో ఓ 70 సీట్లు కూటమికి వచ్చే అవకాశం ఖచ్చితంగా కనపడతా ఉంది. అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ అంచనా వేసుకున్నారు కానీ ఎక్కువ రాదు, 70 సీట్లు హామీగా వస్తాయి. ఇకపోతే ఇవి కాక మరి నెల్లూరులో ఓ 10 సీట్లు ఉన్నాయి. 10 అసెంబ్లీ స్థానాల్లో ఓ 4 స్థానాలు వచ్చినా, శ్రీకాకుళం, విజయనగర్లో చిరసగం వచ్చినా కానీ రాయలసీమలో ఒక 10 సీట్లు వస్తే ఒక 100 పైచిలుకు సీట్లతో కూటమి విజయం సాధిస్తుంది, ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. మరి ఆ సీట్లు రాబట్టుకోవడానికి వీళ్ళు ఖచ్చితమైనటువంటి ప్రయత్నం చేయాలి. జనానికి అర్థమయ్యే మేనిఫెస్టోని వీళ్ళు ఇవ్వాలి. కామన్ మ్యాన్కు కూడా ఆ మేనిఫెస్టో అర్థం అవ్వాలి. ఆ కామన్ మ్యాన్లో కూడా, సీ వాటర్లో కూడా ఆ మేనిఫెస్టో మీద నమ్మకం కలగాలి. చంద్రబాబు నాయుడు గారిని ఈసారి మేనిఫెస్టోకి నమ్మాలి. 2014 మేనిఫెస్టో ఆయన చేయలేదు, రుణమాఫీ చేయలేదు, ఇంకా కొన్ని కొన్ని చేయకుండా వదిలేశాడు. పూర్తిగా అమరావతి మీద బైండ్ ఓవర్ అయిపోయాడు ఆయన. రాష్ట్రం మొత్తం ఉన్న ప్రజలు కొంతవరకు వదిలేశాడని చెప్పుకోవచ్చు. అయినా కానీ జనం ఇప్పుడు ఆదరిస్తున్నారు. ఎందుకు ఆదరిస్తున్నారంటే వైసీపీ మీద అంత నెగిటివ్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు అయితే బెటర్ అనేది ఉంది. కానీ ఆ బెటర్ అనే దాన్ని ఆయన మరికొంతగా చేసుకోవాలి. అది ఆయన చేతిలోనే ఉంది, ఇంకెవరి చేతిలో లేదు. ఆ సీ వాటర్ని ఆకట్టుకునే విధంగా మేనిఫెస్టో ఉండాలి. ఆ మేనిఫెస్టో ఖచ్చితంగా చేస్తాడు చంద్రబాబు అని చెప్పేసి ఆ సీ వాటర్ ఇతను నమ్మాలి. ఆ విధంగా చేసుకుంటే ఒక 100 సీట్లు వస్తాయి. ఇక వైసీపీ వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళకి చాలా బలమైంది ఎక్కడంటే స్టేట్ మొత్తం మీద రాయలసీమ. రాయలసీమలో ఖచ్చితంగా వాళ్ళు చాలా బలంగా ఉందని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. రాయలసీమ మొత్తం మీద 35 సీట్లు వస్తాయి, 4 జిల్లాల్లో కూడా 35 సీట్లు వస్తాయని చెప్పేసి వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే ఎప్పుడైతే రాయలసీమ మీద వాళ్ళంత హోప్స్ పెట్టుకున్నారో ఆ రాయలసీమలో వీళ్ళ ముందు నుంచే ప్రీ ప్లాన్గా ఉండి అభ్యర్థుల ఎంపికలో కావచ్చు, లేకపోతే అక్కడ కులాల సమీకరణలో కావచ్చు, వీళ్ళు కూటమి అభ్యర్థులు ప్రీ ప్లాన్గా ముందు నుంచే వాళ్ళు చేసుకోవాల్సిన విషయంలో ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా క్యాండిడేట్ సెలక్షన్ అసలు బాగోలేదు అక్కడ రాయలసీమలో. సో దానివల్ల వీళ్ళకి అక్కడ కొంత మైనస్ వస్తుంది. 10 సీట్లు వస్తే చాలు. కానీ వీళ్ళు అనేది ఏంటంటే వైసీపీ వాళ్ళు మాకు ఖచ్చితంగా 30 సీట్లు వస్తాయని చెప్పేసి పక్క లెక్కలతో ఉన్నారు వాళ్ళు. అలాగే ఉత్తరాంధ్రలో ఒక 22 సీట్లు వాళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే ప్రకాశం, ఉభయ గోదావరి, పల్నాడు ప్రాంతాలు కలిపి ఒక 50 సీట్లు వాళ్ళు లెక్కేసుకుని ఇలా చూసుకుంటే 100 నుంచి 105 సీట్లు వాళ్ళు ఖచ్చితంగా మేము విన్ అవుతాం అని చెప్పేసి వాళ్ళు ఒక ఖచ్చితమైన అంచనా లెక్కలతో వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళ లెక్కలు ఎలా ఉన్నాయి, వాళ్ళ లెక్కలు అలా ఉంటే అవకాశం అనేది వీళ్ళ చేతిలోనే ఉంది.
వీళ్ళు చేసుకోవటంలో ఇంకా నెల రోజులు సుమారు ఎలక్షన్కి సమయం ఉంది కాబట్టి ఈ గ్రూపు తగాదాలు ఇవన్నీ పక్కనెట్టి చాలా జాగ్రత్తగా మేనిఫెస్టో అనేది 2019లో చూసుకుంటే 2019లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చినా ఒక 20 సీట్లు దగ్గరికి వచ్చి ఓడిపోయాయి. బొండా ఉమ లాంటి వ్యక్తి నాయకుడు కేవలం 15 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. నారా లోకేష్ గారు 5,000తోటే ఓడిపోయారు. రామచంద్రపురంలో తోట త్రిమూర్తులు గారు 5,000తోటే ఓడిపోయారు. సో అలాగా 20 సీట్లు దగ్గరికి వచ్చి ఓడిపోయాయి. అప్పుడు కూడా జనసేన కూడా ఆ రోజు అప్పుడు 2019లో జనసేన కూడా దాదాపుగా ఒక 25 సీట్లలో మంచి ఓటింగ్ పర్సంటేజ్ సాధించింది. సో వాళ్ళు ఏమి తీసుకోలేదు. 2019లో 23కే పరిమితమైందంటే ఏమి కాదని కాదు, అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ పెంచుకున్నారు, దగ్గరికి దగ్గరగా వచ్చారు. సో అప్పుడు ఉన్నటువంటి 20 సీట్లు దగ్గరికి వచ్చిన 20 సీట్లు ఇప్పుడు డెఫినెట్గా విన్ అవుతారు. పాత 23 చూసుకుంటే 43 సీట్లు ఉన్నారు వాళ్ళు. అలాగే జనసేన అప్పుడు ఒక 20 సీట్లు లీడింగ్లో ఉంది, 20 సీట్లు దగ్గర దగ్గరికి వచ్చారు వాళ్ళు కూడా. సో ఇవన్నీ ఇప్పుడు కూటమే కాబట్టి అదంతా వీళ్ళ ఓటు బ్యాంకే, అది ఎక్కడికి పోలేదు, చిక్కు చెదరలేదు. ఆ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళ చేతిలో ఒక 70 సీట్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. అయితే ఇది పాడు చేసుకోకూడదు. వీటిని పాడు చేసుకోకుండా జాగ్రత్తగా వీళ్ళ జనంలోకి వెళ్ళే తీరు, ముఖ్యంగా అభ్యర్థులు చాలా చోట్ల ఏం జరుగుతుందంటే కొత్త వ్యక్తులను అభ్యర్థులకు ఇవ్వటం వల్ల వీళ్ళకి వ్యూహం తెలియట్లేదు. వీళ్ళు తిరుగుతున్నారు, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు, అందరినీ ఆకట్టుకుంటున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు, అన్ని ప్రచారాలు చేస్తున్నారు. ఆ ప్రచారాలన్నీ వీడియోలో వైరల్ అవుతున్నాయి. కానీ ఎన్ని ఎలక్షన్లో కావాల్సింది ప్రచారం ఎంత ముఖ్యమో అన్నిటికంటే ముఖ్య వ్యూహం కావాలి. ఈ వ్యూహం ఎవరికి వస్తుందంటే రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళకే వస్తుంది, కుర్రోళ్ళకి రాదు ఈ వ్యూహం. వీళ్ళు ఏం చేయాలి? అనుభవం వచ్చిన సలహాలు తీసుకుని వెళ్ళాలి. ఇది కూడా లోపం ఉంది. కొత్త యువరక్తానికి ఇవ్వాలి, యువరక్తానికి ఇవ్వాలని చెప్పేసి నారా లోకేష్ గారు తన ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలామందికి ఓ 25 సీట్లు యువకులకి ఇచ్చారు. అయితే వీళ్ళు ఈ యువకులు చేసేది ఏంటంటే వ్యూహం లోపించింది. సో ఇక్కడ వ్యూహకర్తలుగా ఒక మంచి టీముని వేసి వాళ్ళతో ఒక వ్యూహ రచనతో ముందుకు సాగితే మరి మేబీ ఛాన్స్ ఉండొచ్చు. లేకపోతే వైసీపీ ఏదైతే లెక్కలేసి కూర్చుందో ఈ లెక్కలు పక్కాగా చేసుకోవడం కోసం చేత వాళ్ళకి టీం ఉంది, వాలంటీర్లు ఉన్నారు, గృహసారథులు ఉన్నారు, సచివాలయ కన్వీనర్లు ఉన్నారు, ఇంకా అవసరమైతే సచివాలయ స్టాఫ్ కూడా వాళ్ళకే పనిచేస్తారు, వాళ్ళ ద్వారా ఉద్యోగాలు పొందిన వాళ్ళు కాబట్టి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ చేతిలోనే ఉంది. సో ఇవన్నీ టీం అంతా ఉంది. మన చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, మన దగ్గర కార్యకర్తలు తప్పితే ఎలక్షన్ టీం సక్రమంగా లేదు, మన దగ్గర ఆ టీం లేదు కాబట్టి డిపార్ట్మెంట్ అంతా అటే ఉంది, మనం చాలా అలర్ట్గా ఉండాలని చెప్పేసి ఆయన అన్నాడు ఆయన. సో వాళ్ళ టీం ఉంది.
సో ఆ టీంతో వాళ్ళు వర్క్ చేయించుకుని వాళ్ళు ఏదైతే మనం అనుకున్న లెక్కలు వాళ్ళ దగ్గర ఉన్నాయో ఆ లెక్కలు రీచ్ అవ్వడానికి వాళ్ళు లాస్ట్ మినిట్ దాకా ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఈజీగా వదిలే వ్యక్తి ఏం కాదు అతను. లాస్ట్ మినిట్ దాకా ప్రయత్నం చేస్తారు, చివరి క్షణం దాకా కూడా ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మేబీ మరి ఈ పోరాటంలో మరి ఎవరు విజయం సాధిస్తారనేది మనం వేచి చూస్తే కానీ చెప్పలేం. ఇవన్నీ లెక్కలు మాత్రమే, పక్కా లెక్కలు మనకి తర్వాత వస్తాయి. మళ్ళీ మనం 10 రోజులు పోయిన తర్వాత ఈ స్టేట్లో ఈ సీట్లు బలాబలాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.